Hello everyone, welcome back to VS recipes. ఈరోజు మన రెసిపీ ప్లం కేక్ అండి. ముందుగా మీ అందరికీ అయితే మేరీ క్రిస్మస్ అండి. ఈ క్రిస్మస్కి తప్పకుండా ఇంట్లో ఈ టేస్టీ ప్లం కేక్ని ట్రై చేసేయండి. ఇప్పుడు ప్లం కేక్ అనేసరికి మైదా వేసేసి డ్రై ఫ్రూట్స్ వేసేసి ఏదో చేసేద్దాం అన్నట్టు కాకుండా పక్కా మెజర్మెంట్స్ ఈ ప్రాసెస్లో చేశారంటే అచ్చం బేకరీ స్టైల్లో లానే చాలా సాఫ్ట్గా చాలా ప్లఫీగా వచ్చిందండి ఈ కేక్ అయితే మాత్రం. మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ఈ క్రిస్మస్కి తప్పకుండా ఈ ప్లం కేక్ రెసిపీని ట్రై చేసేయండి. అది ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా అయితే ఈ ప్లం కేక్ కోసం ఫ్రూట్ మిక్స్ని రెడీ చేసుకోవాలండి. ఒక బౌల్లో ముప్పావు కప్పు దాకా గ్రేప్ జ్యూస్ వేసుకోవాలన్నమాట. ఇన్స్టెంట్ దన్నా యూస్ చేసేసుకోవచ్చు, లేకపోతే ఇప్పుడు గ్రేప్స్ని జ్యూస్ చేసేసుకొని స్టెయిన్ అవుట్ చేసేసుకొని ఆ జ్యూస్ వేసేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ దాకా కిస్మిస్ వేసుకోండి. 1 స్పూన్ దాకా బ్లాక్ కిస్మిస్ వేసుకోవాలి. 2 స్పూన్స్ దాకా బాదం పలుకులు వేసుకోండి. ఒక 2 స్పూన్స్ దాకా జీడిపప్పు సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని, 1 స్పూన్ దాకా వాటర్ మెలాన్ సీడ్స్ వేసేసుకొని, ఒక 2 స్పూన్స్ దాకా చెర్రీస్ని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఒక 3-4 దాకా ఖర్జూరం పండ్లని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని, 2 స్పూన్స్ దాకా టూటీ ఫ్రూటీ వేసుకోవాలి. తర్వాత ఈ మిక్స్ మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు ఈ ఫ్రూట్ మిక్స్ని మనం ఒక నైట్ పాటు ఫ్రిడ్జ్లో ఫ్రీజ్ అవనివ్వండి. ఎందుకంటే నైట్ అంతా ఇలా సోక్ అవిని అంటే ఫ్రూట్స్ అనేవి సాఫ్ట్ అవుతాయి అన్నమాట. నైట్ అయిపోయాక మార్నింగ్కి చూద్దామండి. చూడండి, ఫ్రూట్స్ గ్రేప్ జ్యూస్ని బాగా అబ్జర్వ్ చేసేసుకున్నాయి కదా. అదే కాకుండా ఈ ఫ్రూట్స్ కూడా చాలా సాఫ్ట్గా అయిపోయాయండి. ఇప్పుడు మనం ఈ ఫ్రూట్స్లోకి క్యారమిల్ని ప్రిపేర్ చేసుకోవాలి. సో దానికోసం ప్యాన్లో ఒక పావు కప్పు దాకా షుగర్ వేసుకోండి. ఒక మీడియం ఫ్లేమ్లోనే ఇలా స్లోగా కదుపుతూ ఉంటే క్యారమిల్ ప్రిపేర్ అవిద్దండి. స్లోగా ఇలా క్యారమలైజ్ అవుతూ ఉండిద్ది అనమాట. ఇలా క్యారమలైజ్ చేసుకోండి. దీన్ని మనం క్యారమిల్ వాటర్ ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇందులో హాఫ్ కప్పు వరకు వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ దీన్ని క్యారమిల్ వాటర్ ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇలా ఎక్కడ గెడ్డలు లేకుండా క్యారమిల్ వాటర్ అనేవి రెడీ అయిపోవాలండి. చూడండి, క్యారమిల్ వాటర్ రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు దీన్ని మనం ఈ ఫ్రూట్ మిక్స్లో వేసేసుకుందాం. ఇప్పుడు క్యారమిల్ వాటర్ మొత్తం ఈ ఫ్రూట్స్లో కలవాలి కదా, సో ఒకసారి బాగా కలిపేసుకోండి. అంతేనండి, కేక్ కోసం ఫ్రూట్ మిక్స్ అయితే రెడీ అయిపోయింది. కేక్ కోసం అయితే ఒక బౌల్లో ఒక పావు కప్పు దాకా షుగర్ వేసుకోవాలి. ఒక పావు కప్పు దాకా పెరుగు వేసుకోండి. తర్వాత బాగా విస్క్ చేసుకోవాలండి విస్కర్తో. ఇది కొంచెం క్రీమీగా అవ్వాలన్నమాట. సో ఇలా ఒక్కసారి 2 మినిట్స్ పాటు ఇలా బాగా విస్క్ చేసేసుకున్నాక ఇందులో ఒక పావు కప్పు దాకా ఫ్లేవర్లెస్ ఆయిల్ వేసుకోండి. ఏ ఫ్లేవర్ ఉండకూడదు, ఆయిల్ వేసుకోవాలి. తర్వాత మొత్తాన్ని క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా విస్క్ చేసుకోండి.
చూడండి, క్రీమీగా వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో ఒక చిన్న ముక్క దాకా సొంటి అండ్ ఒక 2 దాకా లవంగాలు, ఒక చిన్న ముక్క దాకా చెక్క. దీన్ని ఫైన్గా పౌడర్ చేసుకోండి. ఫైన్గా అవ్వకపోతే ఇలా కోర్స్గా అన్నా చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని ఇందులో వేసేసుకొని ఒకసారి విస్క్ చేసుకోండి. తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ క్రీమీగా అవ్వింది. ఇప్పుడు స్ట్రైనర్ పెట్టుకొని 1 కప్పు దాకా మైదా వేసుకోవాలి. 1 స్పూన్ దాకా baking powder and half spoon దాకా బేకింగ్ సోడా, ఒక 2 స్పూన్స్ దాకా కోకో పౌడర్ వేసుకోండి. కోకో పౌడర్ వేయటం వల్ల కేక్ అనేది టేస్ట్ చాలా బాగుండిద్ది అనమాట. దీన్ని ఇలా బాగా స్ట్రెయిన్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. బాగా విస్క్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఈ ఫ్రూట్ మిక్స్ని వేసేసుకొని బాగా విస్క్ చేసుకోవాలండి. ఇంకా మనం మిల్క్ వేయాల్సిన పనే అవసరం లేదనమాట, కరెక్ట్గా సరిపోయిద్ది. సో ఈ విధంగా కలుపుకోండి. ఇది మరీ గట్టిగా కాకుండా అలా అని చెప్పి మరీ పలుచగా కాకుండా కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు కేక్ కోసం టిన్ రెడీ చేసుకుందామండి. కేక్ మౌల్డ్కి లైట్గా గీ అప్లై చేసుకొని ఇలాగా మైదా ఫ్లోర్ని డస్ట్ చేసుకోండి, లేకపోతే బటర్ పేపర్ అన్నా పెట్టేసుకోండి. తర్వాత ఈ కేక్ మౌల్డ్లో వేసేసుకోవాలన్నమాట. కేక్ బ్యాటర్ మొత్తం వేసేసుకొని ఆ పైన ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. టూటీ ఫ్రూటీ అండ్ బాదం, జీడిపప్పు, లైట్గా బ్లాక్ కిస్మిస్ కూడా వేసానండి నేను. ఇలా మన ఇష్టం అనమాట. ఈ విధంగా డెకరేట్ చేసేసుకొని ఒక 10 మినిట్స్ పాటు ప్రీహీట్ చేసిన ప్యాన్లో కేక్ మౌల్డ్ని పెట్టేసుకోండి. తర్వాత ఇది మూత పెట్టేసుకొని దీన్ని ఒక 50 మినిట్స్ are 55 minutes పాటు అలా బేక్ అవనివ్వండి. తర్వాత మూత తీసి చూద్దామండి. ఇది బేక్ అయిందో లేదో చూడాలంటే ఇలా టూత్పిక్తో కానీ సంథింగ్ ఇలా నైఫ్తో కానీ ఇలా గుచ్చామంటే మనకి ఏమీ అంటలేదంటే కేక్ అనేది బేక్ అయిపోయినట్లే. సో ఇంక దీన్ని బయటికి తీసేసుకొని కొంచెం చల్లారాక సైడ్స్ కట్ చేసేసుకొని డిమోల్డ్ చేసేసుకోండి. చూడండి, చాలా సాఫ్ట్గా వచ్చింది కదా. అంతే, సూపర్ టేస్టీ ప్లం కేక్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ఈ క్రిస్మస్కి కానీ న్యూ ఇయర్కి కానీ తప్పకుండా ట్రై చేసేయండి. ట్రై చేసాక ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.